Good morning everybody. ఈరోజు వెరీ వెరీ ఇంపార్టెంట్ సెంటెన్స్ చెప్పుకుందాం మనం. అవి మనకి డైలీ యూసేజ్లో చాలా అవసరం అవుతూ ఉంటాయి. కాబట్టి చూడండి, మనం ఎవరైనా హిందీ మాట్లాడే వాళ్ళతో మాట్లాడాలంటే ఎలా నేర్చుకోవాలనే దాని గురించి నేను తెలుగులో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇంగ్లీష్లో మీనింగ్ చెప్తాను. చూడండి, ఆప్కా నామ్ క్యా high, what is your name అంటే తమరి పేరేమిటి అని అంటాం కదా, అలాంటి అప్పుడు ఆప్కా నామ్ క్యా హై అని మాట్లాడాలి. అలాగే మేరా నామ్ ప్రిన్స్ హై అంటే అప్పుడు మన పేరు ఏంటైతే అది చెప్పాలి. మేరా నామ్, నా పేరు ఉందనుకోండి, మేరా నామ్ మణి హై. అట్లా ఇక్కడ ఏమంటున్నాడు, my name is prince అంటే నా పేరు ఇదే అని మనం చెప్తాం అనమాట. ఆప్కా నామ్ అంటే తమరి పేరు ఏంటి, తుమ్హారా నామ్ అనుకోండి, ఆప్కా నామ్ అంటే గౌరవార్థకంగా ఉంటుంది. అప్పుడు మనం చెప్పేటప్పుడు మేరా అంటే నా యొక్క, ఆప్కా అంటే తమరి యొక్క అని అర్థం అనమాట. అలాగే చూడండి, ఇది మా ఎవరు కనిపించినా ఎవరిని కలిసినా కూడా ఫస్ట్ ప్రజెంట్ మనం మాట్లాడే వర్డ్ ఫస్ట్ వర్డ్ ఇది. కాబట్టి ఇవి మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. లేక జర్నీలో కానీ తెలియని వాళ్ళు మనకు కలిసినప్పుడు కానీ ఇట్లాంటివి తప్పకుండా అవసరం అవుతాయి. ఆప్ కహా రహతే హై, ఇది కూడా అంతే. వేర్ do you live, తమరు ఎక్కడ ఉంటున్నారు. ఆప్ కహా రహతే హై అట్లా అనమాట. తుమ్ అయితే తుమ్ కహా రహతే హో అని వస్తుంది. ఇక్కడ ఆప్ కాబట్టి ఆప్ అంటే తమరు. ఆప్ కహా రహతే హై, తమరు ఎక్కడ ఉంటున్నారు అంటే మీరు తమరు రెండు అర్థాలు కూడా వాడుకోవచ్చు. వేర్ do you live, మీరు ఎక్కడ ఉంటున్నారంటే మై ఆజ్ఞామే రహతా హూం అంటే అది ఊరి పేరు అనుకోవచ్చు మనం. లేకపోతే మనం ఏ ఊరి పేరు ఉంటే ఆ ఊరు. My Nidadavolu May రహతా హూం, my Rajahmundry May రహతా హూం. అలాగే స్త్రీలు అయితే రహతీ హూం అని చెప్పాల్సి ఉంటుంది. I live at ఆజ్ఞ, ఇక్కడ మన ఊరి పేరు ఏదైతే అది చెప్పుకోవచ్చు కదా, అలా మార్చుకోవాలన్నమాట మాట్లాడుకున్నప్పుడు. అలాగే ఆప్కే పితా కౌన్ హై, తమరి తండ్రి పేరు ఎవరు అంటే who is your father. అప్పుడు మేరా పిత అని మీ యొక్క తండ్రి పేరు చెప్పాలి. మేరే పితాజీ కా నామ్ అట్లా చెప్పాలి. అదే సేమ్ టైం మాత అనుకో, మేరే మాతాజీ కా నామ్ లేకపోతే మేరీ మాతాజీ కా నామ్ అని మీ తల్లిగారి పేరు ఏదైతే అది చెప్పాలి. నేనైతే మేరీ మాతాజీ కా నామ్ సత్యవతి హై, మేరే పితాజీ కా నామ్ సూర్యనారాయణమూర్తి హై అని అట్లా చెప్పుకోవాలన్నమాట. ఎవరి ఫాదర్ పేరు ఏదైతే అది పిత, ఆ మాత అంటే తల్లి పేరు. లైక్ ఆప్కే పితా క్యా హై అంటే మీ ఫాదర్ ఏం చేస్తారు అన్నప్పుడు what is your father. మేరే పిత ఏక కిసాన్ హై. మేరే పిత మా యొక్క తండ్రి గారు ఫార్మర్. ఫార్మర్ అంటే ఎవరు, రైతు అనమాట, వ్యవసాయం చేస్తారు కదా అది. అలాగే మీ ఫాదరు ఏదైనా ఆఫీస్లో చేస్తారనుకోండి, మేరే పితాజీ ఆఫీస్ మే కామ్ కర్తే హై అట్లా చెప్పచ్చు అనమాట. ఆప్ క్యా పసంద్ కర్తే హై, తమరికి ఏదంటే ఇష్టము, what you like అన్నప్పుడు మై పడనా పసంద్ కర్తా హూం. మై పడనా అంటే నాకు చదవడం అంటే ఇష్టము. అలాగే మీకు రాయడం అంటే ఇష్టం ఉండొచ్చు కదా, మై లిఖనా పసంద్ కర్తా హూం. అలాగే మై కేలనా పసంద్ కర్తా హూం. ఆ విధంగా మనం చెప్పచ్చు. I like study, I like study అంటే నాకు చదువు అంటే ఇష్టమని.
ఆప్కి ఉమ్ర్ క్యా హై అంటే మీ ఏజ్ ఎంత, how old are you అంటాం కదా. ఆప్కి ఉమ్ర్ క్యా హై, my 20 వర్ష కా హూం. అలాగే ఎవరికి ఎన్ని సంవత్సరాలు అయితే అని చెప్పుకోవచ్చు. అంటే నెంబర్స్ మనం 1 to 100 వరకు మనం నేర్చుకోవాలి. నేర్చుకుంటే ఇలాంటిది ఏదైనా చెప్పచ్చు. ఇక్కడ ఇతను ఇచ్చిన అతనికి I'm 20 years old అని చెప్తున్నారు. అలాగే క్యా ఆప్ గీత్ గాతే high, do you sing a song, మీరు పాట పాడతారా అని అన్నప్పుడు పాడతానంటే హా అని చెప్పచ్చు, పాడనంటే నహి. ఇతనైతే పాడట, నహి my Geet నహి గాతా హూం, no I don't sing a song, నేను పాట పాడను. అలాగే నేను పాడతాను అనుకోండి, హా my Geet గాతా హూం, my Geet Gaana పసంద్ హూం అట్లా చెప్పచ్చు. క్యా ఆప్నే ఖానా ఖాయా, క్యా ఆప్నే ఖానా ఖాయా, did you eat food, మీరు భోజనం చేస్తారా అంటే ఇప్పుడు మైనే ఖానా ఖాలియా, నేను చేస్తాను, I ate food, నేను తిన్నాను. అంటే ఇక్కడ క్యా ఆప్నే ఖానా ఖాయా అంటే did you eat food and మీరు ఫుడ్ తిన్నారా అంటే my ఖానా ఖాలియా, నేను ఫుడ్ తిన్నాను. My ఖానా నహీ ఖాయా అంటే తినలేదు అని అర్థం. తుమ్ ఘర్ గయే, you went home, నీవు ఇంటికి వెళ్ళు అని అనుకోండి, తుమ్ ఘర్ గయే, తుమ్ ఘర్ గయే. My Ghar నహీ జావుంగా, నేను ఇంటికి వెళ్ళను. I shall not go home, నేను ఇంటికి వెళ్ళను అనడానికి my Ghar నహీ జావుంగా. జావుంగా జావుంగా అనేది ఫ్యూచర్ టెన్స్ అంటే భవిష్యత్ కాలం. అలాగే క్యా తుమ్ బీమార్ హో, are you ill, ఏంటి ఒంట్లో బాగాలేదా అన్నప్పుడు మా ఎవరన్నా బాగోపోతే మనం అడుగుతాం కదా, తుమ్ క్యా బీమార్ హో, ఏంటి బాగాలేదా మీకు అంటే my అచ్చా హూ, I'm fine అంటాం కదా. ఇది నార్మల్గా మనం రోజు వాడే వర్డ్సే. My అచ్చా హూ అని చెప్పచ్చు మన హిందీలో చెప్పాలంటే, I'm fine అంటాం ఇంగ్లీష్లో. ఆప్ కైసే హై, తమరు ఎట్లా ఉన్నారు, how are you, ఎక్కువ మందిని అడుగుతూ ఉంటాము. My be అచ్చా హూ, నేను బాగున్నాను అంటే మనం ఎవరినైనా అడిగితే వాళ్ళు మన అడుగుతూ ఉంటారు కదా, అదనమాట. My be అచ్చా who, I'm also fine, నేను కూడా బాగున్నాను. ఆప్ క్యా కర్ రహే high, what are you doing, మీరు ఏం చేస్తున్నారు, ఇది కూడా మనం అస్తమాను మాట్లాడేవాడే. What are you doing అంటాం. ఆప్ క్యా కర్ రహే హై, మీరు ఏం చేస్తున్నారు లేదా తమరు ఏం చేస్తున్నారు. My Khel రహా who, I am playing, నేను ఆడుతున్నాను. My పడ్ రహా హూ, నేను చదువుతున్నాను. My లిఖ్ రహా హూ, నేను రాస్తూ ఉన్నాను. అంటే ఆ విధంగా మనం చెప్పచ్చు అనమాట. ఈ సెంటెన్స్ని మనం మన ఓన్గా కూడా మనం మాట్లాడుకోవాలి, అలా ప్రాక్టీస్ చేయాలి. తుమ్ ఘర్ కహా జావోగే, when will you go home, మీరు ఇంటికి ఎప్పుడు వెళ్తారు అన్నప్పుడు ఈ విధంగా మనము ఈ యొక్క సెంటెన్స్ని రాసుకోవాలి, చదువుకోవాలి. మీరు జాగ్రత్తగా రాసుకుని చదువుకోండి. డైలీ ఇలా వీడియో పెడుతూ ఉంటాను, మీరు చూడండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ the best అందరికీ. ఈ వీడియో మీకు ఉపయోగం అవుతుంది అనుకుంటున్నాను. మీరు కమెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you everyone.